26,000 చెరువుల్లో 88 కోట్ల చేప పిల్లలు, మంత్రి వాకిటి శ్రీహరి వెల్లడి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మత్స్యకారులు ఊహించని విధంగా రాష్ట్రంలోని 26,000 చెరువుల్లో 88 కోట్ల చేప పిల్లలను వదులుతున్నామని, ఆ ప్రక్రియను ప్రారంభించామని, మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు మత్స్యకారులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే ఇబ్రహీంబాద్ హేమసముద్రం చెరువులో పెద్ద సైజు చేప పిల్లలను వదులుతున్నామని రాష్ట్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. శనివారం మహబూబ్ నగర్ నియోజకవర్గం హన్వాడ మండలం ఇబ్రహీంబాద్ హేమసముద్రం చెరువులో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, కలెక్టర్ విజయేంద్రబోయి, రాష్ట్ర మత్స్య సహకార సంఘం చైర్మన్ మెట్టు సాయితో కలిసి మంత్రి వాకిటి శ్రీహరి చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీహరి రాష్ట్రంలో చేప పిల్లల పెంపకం వివరాలను వెల్లడించారు.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయం అన్న, జనరల్గా బడ్జెట్ అనేది మార్చిలో అలొకేట్ అయితే మళ్ళీ మార్చిలోనే అలొకేట్ అవుతుంది. మధ్యస్థంగా నేను నాకు శాఖ ఇచ్చి మంత్రిగా అనౌన్స్ చేసిన తర్వాత 10 రోజులకే క్యాబినెట్ ఉంటే ఆ 10 రోజుల క్యాబినెట్లో మొదటిగా మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని కోరిన, అన్న మొత్తం భారతదేశ చరిత్రలో కానీ లేకుంటే సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కానీ లేకుంటే మన దగ్గర తమిళనాడు కానీ లేకపోతే కేరళ కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ 72 సంవత్సరాల ఈ రాజకీయ ఈ పరిధి వ్యవధిలో మత్స్యశాఖ కులానికి చెందిన వ్యక్తికి మత్స్యశాఖ ఇవ్వడం అది మొదటిసారి, ఈసారి ఇచ్చిండ్రు అన్న. మరి ఇంత పెద్ద ఎత్తున మీరు ఆలోచన చేసి ఇచ్చినప్పుడు ఈసారి చేపలు ఇవ్వడానికి మా సాయి అడిగితే మీరు 19 కోట్లు ఇచ్చారు. ఆ 19 కోట్లు పాత బాకీకే పోతాయి. మరి నేను చేపల కులముని చేపల మంత్రి అయినప్పుడు మా చేపల కులం వాళ్ళు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉంటాయి. ఈసారి మావాడు వచ్చిండు ఇంకా 4 శాఖలు చేపలు ఎక్కడ ఇస్తారేమో అనే ఆలోచనతో ఉంటారన్నా. ఇట్లయితే ఎట్లా అంటే మీరు నేను మీడియా ద్వారా ఒక మాట తెలియజేయాలనుకుంటున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సంఘాలకు కానీ మత్స్యకారులకు కానీ తెలియజేయాలనుకున్నా. రెండే రెండు నిమిషాల వ్యవధిలో ఏం కావాలి సీఆర్ చెప్పు అంటే అదివరకే నేను అనుకుంటా 50-55 కోట్లు ఇచ్చి ఉండ్రి. నేను 50 కోట్లు ఏం సరిపోతాయినా ఇప్పుడు శాఖకు అదే కులం మంత్రి కాబట్టి ఒక 150 కోట్లు ఏనా అంటే లేదు సార్ ఇంకో మాట చెప్పండి, ఇంకో మాట ఏం లేదన్నా ఇవ్వండి 125 కోట్లు ఏంటంటే ఒక క్షణం కూడా ఆలోచన చేయకుండా 125 కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ అలొకేట్ చేసిండ్రు. ఈరోజు రాష్ట్రంలో మనం 26,000 చెరువులల్లో 88 కోట్ల చేప పిల్లల్ని, అది కూడా 80 నుంచి 120 mm కలిగిన చేప పిల్లల్ని ఎప్పుడైనా ఊహించిండ్రా? ఇంత పెద్ద చేప ఎప్పుడైనా ఇడవగలిగిండ్రా? ఈ చేప ఒక్కటే కాకుండా నేను అక్కడికి వచ్చినటువంటి మురళీ గారు ఎక్కడ కనిపించారు? ఇక్కడ నాకు ఏంటి బోర్డు పాతలేదు ఇక్కడ అదేనా ఉందా? ఇదే కదా. ట్రాన్స్పరెంట్గా ఈ చెరువులో ఎన్ని చేపలు వదులుతా ఉన్నాం బోర్డు మీద ఇండికేట్ అయి ఉంటది. ఈ చెరువు అధ్యక్షుడు ఎవరు, ఆయన పేరు సెల్ నెంబర్ ఇండికేట్ అయి ఉంటది. ఆయనతో పాటు నలుగురు డైరెక్టర్ల పేర్లు ఇండికేట్ అయి ఉంటాయి. ఈ చెరువు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో ఆ ఎస్ఐ గారి నంబర్ కూడా ఇండికేట్ అయి ఉంటది. ఎవరైనా చేప పిల్లల్ని పెరిగిన తర్వాత దొంగతనంగా పట్టుకుందాం అనుకున్నా కూడా ఎవరైనా ఫోన్ చేస్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు వచ్చి ఖచ్చితంగా దీని మీద సెక్యూర్డ్గా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ చేప పిల్లలు ఏ విధంగా వదులుతున్నాం? ఒక చెరువులో చేప పిల్లలు గతంలో చేపలు జనరల్గా వదిలేది, కానీ మేము ఒక రీసెర్చ్ చేసి చేప పిల్లలు మధ్య మూడు తరాలుగా కలెక్టర్ అమ్మ మూడు విధాలుగా మేత వేస్తే చేప మీద మేత వేసే చేప ఎప్పుడు కూడా మధ్యకి కిందికి పోదు. మధ్యలో మేత వేసే చేప ఎప్పుడు పైకి కిందికి రాదు. బురదలో మేత వేసే చేప ఎప్పుడు పైకి మధ్యకి పోదు. కాబట్టి ఇవి ఏ పర్సంటేజ్లో మేత మేస్తాయని లెక్కగట్టి అప్పర్ లేయర్ 42గా మిగతా రెండు లేయర్ 26 26గా మేము లెక్కగట్టి ఆ ప్రపోర్షనేట్లనే ఈరోజు చేపలకి టెండర్లు పిలిచి దాని ప్రకారంగా చెరువుల్లో వేస్తున్నాం అన్నమాట. నా మత్స్యకార సంఘం యా మత్స్యకారులందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు ఇవ్వలే ఇంత బడ్జెట్ ఆంధ్రప్రదేశ్తో కలిసి ఉన్నప్పుడు కానీ తెలంగాణ ఏర్పడ్డాక కానీ మొదటిసారి ఈసారి 94 కోట్ల విలువైన చేపల్ని మనం ఈరోజు సైజు చేపల్ని వదులుతా ఉన్నాం. 26,000 చెరువులల్లా దాదాపు 29 కోట్ల విలువైనటువంటి రొయ్యల్ని 300 చెరువులలో వదులుతా ఉన్నాం. ఇదంతా కూడా ఎందుకు చేస్తా ఉన్నామంటే దీనికి పరోక్షంగా మత్స్యకార కుటుంబాలు 5 లక్షల కుటుంబాలకు మనం ఉద్యోగం ఇచ్చిన వాళ్ళం అవుతాం. దాదాపు నేను 7 నుంచి 8 లక్షల టన్నుల చేప ఉత్పత్తి జరగాల. ఇక్కడ నుంచి ఆ చేప ఇంటర్నేషనల్కి పోవాలా. మన కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా అవతల గోదావరి ఇవతల కృష్ణమ్మ మధ్యలో తెలంగాణ మొత్తం చెరువులు నిండిపోయి ఉన్నాయి. మన సంకల్పం గట్టిది కాబట్టి కొంతమంది మన మీద వ్యతిరేకంగా మాట్లాడినా, సూటిపోటి మాటలు మాట్లాడినా భగవంతుడు మన దిక్కున్నాడు, మన నియత బాగుంది కాబట్టే మనం చేపల్ని ముందరనే ఇడవకలేకపోయినాం. మనం చేపల్ని ఏ టైంలో ఇడవల్ల ఆ టైంలో ఇడిచింటే ఈ మధ్యకాలం వచ్చిన వర్షాలకు అన్ని చేప పిల్లలు కొట్టుకపోతా ఉండే. ఖచ్చితంగా లేట్ అయింది కూడా మనకు కలిసి వచ్చిందన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మత్స్యకార సంఘ సహకార సంఘాలకు ఒక పెద్ద సమస్య ఉంది. ఏంది? మెంబర్షిప్ సమస్య. నేను ఈ సమస్యను కూడా వీలైనంత తొందరలో ఖచ్చితంగా ప్రతి చెరువు మీద ఆ చెరువుకు సంబంధించిన గ్రామం కానీ శిఖం భూములు కానీ ఎక్కడ ఉంటే వాళ్ళకి సంబంధించిన అందరికీ కూడా మెంబర్షిప్ ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా బాధ్యతగా తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏ చెరువు ఇది?
హేమ సముద్రం చెరువు చేపలు వదిన ఈ వేదిక మీద మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా దీన్ని డిపిఆర్ తయారు చేసి మీకు కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక కోల్డ్ స్టోరేజే కాదు, ఇప్పటికే నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 60 మొబైల్ బండ్లు ఇచ్చినాం. చేపల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ చేపల్ని పట్టుకుని సాయంత్రం పూట ఖచ్చితంగా రోడ్ల పక్కన ఆ వృత్తిని కూడా న్యాయం చేసే విధంగా, ఇది ప్రచారం అయ్యే విధంగా, అదృష్టమో దురదృష్టమో మండే సండే రోజు కావండి అని అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి, చికెన్ లెగ్ పీస్ అడ్వర్టైజ్మెంట్ ఉంటాయి. కానీ ఈ రెండింటికంటే ఎక్కువగా ఆరోగ్యకరమైన చేప అడ్వర్టైజ్మెంట్స్ లేకుంటాయి. కాబట్టి చేపలకు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నామన్నమాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నా? ఈ పరిశ్రమ పెరగాల. ఈ పరిశ్రమతో పాటు ఎన్నో సంవత్సరాల కెంచి మనందరి ఆలోచన విధానమైనటువంటి బీసీ D/19 కెంచి A/1కి చేర్చాలా మత్స్యకారులు అని చెప్పేసి అన్న మీ ఆలోచన ఖచ్చితంగా రేవంత్ అన్న గారి దృష్టికి తీసుకుపోయినాం. ఖచ్చితంగా లీగల్గా అన్ని క్లియరెన్స్ అయిపోయినాయి, కమిషన్ క్లియరెన్స్ ఇచ్చింది. తొందరలో ఆ శుభవార్త కూడా తెలియజేస్తాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చర్చల్లో బై ఎలక్షన్స్లో ఇచ్చిన మాట ఈ రోజు రేవంత్ అన్న గారు పూర్తి చేస్తున్నారు అన్న మాట మీ అందరికీ చెప్పిపోదామని ఇక్కడికి వచ్చిన తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మత్స్య పరిశ్రమ పెరగాల. 5 లక్షలు కాదు 6 లక్షల కుటుంబాలు డిపెండ్ అయి ఉన్నటువంటి ఈ పరిశ్రమ మనకు తెలియకుండానే ఖచ్చితంగా ఆర్థికంగా కూడా ఈ రాష్ట్రానికి బలమిచ్చే విధంగా ఈ పరిశ్రమ బలోపేతం కావాలనే ఉద్దేశంతోనే లోతైన ఆలోచనతో చేస్తా ఉన్నామన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా కోల్డ్ స్టోరేజ్ అడిగినారు, నేను మాట ఇస్తా ఉన్నా. 33 జిల్లాలకు ఈ నుంచే మాట ఇస్తా ఉన్నా. నా పాలమూరు జిల్లాకి వచ్చి 33 జిల్లాలలో కోల్డ్ స్టోరేజ్ కట్టే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని మాట ఇస్తా ఉన్నా. కాబట్టి మత్స్య సంఘాలు కానీ, మత్స్య సహకార సంఘాలు కానీ, లేకపోతే 100% సంబంధించిన 5-6 లక్షల కుటుంబాల ఈ వ్యవస్థలో ముడిపడి ఉన్నటువంటి అంశం కానీ పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఆలోచన పరంగా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. లాస్ట్కి 7 వరకు ఆలోచన చేస్తున్నాం. మధ్యాహ్నం గురుకులాల్లో భోజనం కానీ, హాస్టల్లో భోజనాలు కానీ, మధ్యాహ్నం భోజనం పెట్టేటువంటి స్కూల్లో కానీ ఈ మేము అస్సాంలో స్టడీ చేసినాం. ఈ చేపల్ని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి పిల్లలకు పాల రూపాయలు ఇస్తే చాలా బలం వస్తుందని చెప్పారు. దాన్ని స్టడీ చేస్తూ ఉన్నాం. వీలైతే దాన్ని కూడా ప్రతి స్కూల్ కూడా ఈ చేపల పౌడర్ని ఇచ్చి పిల్లల ఆరోగ్యాన్ని కూడా చూసుకునే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఏ మాదిరిగా అయితే ఈ రాష్ట్రంలో పండినటువంటి వరి ధాన్యాన్ని ఇతర రాష్ట్రాలకు అమ్మకుండా దాన్ని మార్చి బియ్యంగా చేసి దసరా, దీపావళి, ఉగాదికో లేకుంటే బక్రీద్, రంజాన్కో లేకపోతే క్రిస్మస్కో మాత్రమే సోనా మసూరి బియ్యం తినేటువంటి పేద కుటుంబాలలో ఏ మాదిరిగా అయితే వడ్లను బియ్యంగా మార్చి ఈ వడ్లు పండించండి అని చెప్పి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ లాగా వరేస్తే ఉరి అని కాకుండా వరేస్తే సిరి అని ఇక్కడ పండినటువంటి వరి ధాన్యాన్ని బియ్యంగా మార్చి ఇతర రాష్ట్రాలకు ఇవ్వకుండా వడ్లని బియ్యంగా చేసి ఏ మాదిరిగా అయితే కూపన్ దుకాణాలలో మీ అందరికీ తెలవాలి, కూపన్ దుకాణాలలో ప్రతి ఒక్కరికి 6 కిలోల బియ్యం సోనా మసూరి ఎట్లా ఇస్తున్నామో అట్లా చేపల ఉత్పత్తి ప్రకారంగా ఈ మొత్తం ప్రోడక్ట్స్ని కూడా ప్రతి పిల్లవానికి చేరే విధంగా ఆరోగ్యంగా అయ్యే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటాం. అది లోతైన ఆలోచన, అది నిజమైన ఆలోచన. అది మీ హాస్టల్లో, స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూల్ ఎవరు పోతారు? బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు పోతారు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద ఇంటి పిల్లలు పోతారు. కాబట్టి వారందరి కోసం ఈ ఆలోచన చేస్తూ ఉన్నామన్నమాట మీ దగ్గర చెబుదామని ఇంత దూరం వచ్చిన. ఖచ్చితంగా ఏ మంత్రి కూడా గతంలో తిరగలే. నేను 33 జిల్లాలల్లో నా సమక్షంలోనే సైజు చేప చెరువులలో ఇడవడం ఒక్కటే కాకుండా దాని నుంచి ఎంత వాపసు తీసుకుంటున్నాం, దాని కాస్ట్ ఎంత, దీనికి ఇచ్చిన చేపల సంఖ్య ఎంత, 3 భాగాలకు విభజించినప్పుడు దాని పర్సంటేజ్ ఎంత అనేటువంటి ఇండికేషన్ బోర్డ్స్ కూడా పెడతా ఉన్నాం. కాబట్టి ఇంకా దీని పట్ల ఇంకెవరైనా సలహాలు సూచనలు ఇచ్చినా కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకు పోతాం. కాబట్టి మత్స్యకార సంఘాలకు సంబంధించిన అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈ రాబోయే రోజుల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎలాంటి ఈ సబ్జెక్టు మీద ఎవరు అక్కడిక్కడ ఆలోచన చేయకుండా మాట్లాడకుండా, ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మీడియాను ముందర పెట్టుకొని కూర్చొని మాట్లాడదాం. గతంలో చేసింది ఏంది, ఇప్పుడు చేస్తూ.